Hello my dear competitive aspirants, geography related current affairs లేదా పర్యావరణ సమస్యల నుండి ఒక ముఖ్యమైన సమాచారం మీరు గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే రాబోయే పోటీ పరీక్ష 2026లో ఎస్ అండ్ కానిస్టేబుల్ గ్రూప్స్ notifications తెలంగాణలో ఉన్నవి, ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్స్, రెండు రాష్ట్రాల్లో మనకి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రిపరేషన్ ఆల్రెడీ సో ఇక స్టార్ట్ చేయండి. సో దాంట్లో భాగంగా జాగ్రఫీ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ పర్యావరణ సమస్యల నుండి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మాస్టర్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. So next geography, disaster management, environmental issues, science and technology classes కోసం మాస్టర్స్ ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేయండి. సో దీంట్లో జాగ్రఫీ, రీజనింగ్, పాలిటీ సో మొదలైన క్లాసెస్ మీకు అవైలబుల్ గా ఉన్నాయి. సరే, ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటి మీకు చెప్పబోతున్నాను అంటే, భారతదేశంలోనే ఒక ఫస్ట్ హార్న్బిల్ కన్జర్వేషన్ తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. హార్న్బిల్ కన్జర్వేషన్ అని ఏంటంటే హార్న్బిల్ అనే పక్షులు ఇక్కడ. సో వాటికి సంబంధించిన విషయం ఏంటంటే first centre of excellence for hornbill conservation Annamalai tiger reserve లో తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. So this is the first hornbill conservation. Hornbill అనేటివి పక్షులు ఇక్కడ ఆల్మోస్ట్ ఎండేంజర్డ్ స్పీసెస్. ఈ పక్షులు ఏంటంటే అక్కడ అన్నామలై టైగర్ రిజర్వ్ లో ఉన్న అంజూరా, కానరియం లాంటి వృక్షాల యొక్క పెరుగుదలలో తోడ్పడుతున్నాయంట. తోడ్పడుతున్నాయంటే మీన్స్ వాటికి సంబంధించిన ఆ ఫలాలని ఆహారంగా తీసుకోవడం వల్ల సో అవి ఆ విత్తనాల యొక్క విత్తన వ్యాప్తిలో, సీడ్ డిస్పర్సల్స్ లో ఈ పక్షులు తోడ్పడడం వల్ల వాటి యొక్క వృక్షాల పెరుగుదల అనేది ఇక్కడ అంటే అభివృద్ధి అనేది ఉంది అక్కడ. సో అందువల్ల ఈ హార్న్బిల్ పక్షుల్ని అక్కడ స్థానికంగా ఏమని పిలుస్తారు అంటే ఫారెస్ట్ ఫార్మర్స్ లేదా అటవీ రైతులు అని అంటారు. వీటిని హార్న్బిల్ పక్షుల్ని, హార్న్బిల్ బర్డ్స్ ని అటవీ రైతులని అంటారు. అంజూరా, కానరియన్ వృక్షాల పెరుగుదలలో తోడ్పడతాయి కాబట్టి వీటి యొక్క సంరక్షణ కేంద్రాన్ని ఎక్కడ అంటే సో అన్నామలై టైగర్ రిజర్వ్ లో తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ మనకి 2025లో జరిగిన మరో ముఖ్యమైన అంశం పర్యావరణ సమస్యల పరంగా తీసుకున్నట్టయితే 106 జాతీయ పార్కులు ఉండేవి, ఇప్పుడు 107 జాతీయ పార్కులు అయినాయి. 107 నేషనల్ పార్క్స్ ఉన్నవి. అలా రీసెంట్ గా ఏర్పడిన 107th national park Simlipal national park Odisha అని గుర్తుపెట్టుకోండి. ఏం చెప్తున్నా, 107th national park Simlipal national park Odisha, ఇదొక అంశం గుర్తుపెట్టుకోండి. Then వాటితో పాటు భారతదేశంలో పులుల జనాభా పెరుగుతుంది కాబట్టి పులుల సంరక్షణ కేంద్రాలు అంటే టైగర్ రిజర్వ్స్ ను కూడా పెంచుతున్నారు. టైగర్ కన్జర్వేటివ్ రిజర్వ్స్ ను పెంచుతుంది NTC. NTC means నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ, ప్రధానమంత్రి చైర్పర్సన్ ఇక్కడ, అంటే prime minister chairperson. Prime minister chairperson గా ఉన్న ఎన్టీసీఏ టైగర్ రిజర్వ్ సంఖ్యను పెంచుతుంది. దాంట్లో భాగంగా 2025లో ఏర్పడిన 58th tiger reserve, 58వ tiger reserve అనేది ఎక్కడ అంటే మధ్యప్రదేశ్ లోని Madhav tiger reserve. 58th tiger reserve, Madhav tiger reserve, Madhya Pradesh. ఇది ఒక ఇంపార్టెంట్. నెక్స్ట్ మరొకటి ఏంటంటే వీటితో పాటు ఏనుగుల సంరక్షణ కేంద్రాలను కూడా పెంచుతున్నారు, అంటే పెరుగుతున్నాయి. ఇక్కడ ఏనుగుల సంరక్షణ కూడా మన కేంద్ర ప్రభుత్వం అనేది ఇక్కడ సంకల్పించింది కాబట్టి 33 ఏనుగుల సంరక్షణ కేంద్రాలు ఉన్నవి. 33వ ఏనుగుల సంరక్షణ కేంద్రం ఇటీవల ఏర్పాటు చేయడం జరిగింది, అంటే 2025లో. కాబట్టి 33rd అంటే 33వ ఏనుగుల సంరక్షణ కేంద్రం అంటే elephant reserve, 33rd elephant reserve Uttar Pradesh లోని టెరాయ్ ఎలిఫెంట్ రిజర్వ్, టెరాయ్ ఏనుగుల అభయారణ్యం అనేది 33వ ఏనుగుల అభయారణ్యం అని గుర్తుపెట్టుకోండి. రైట్, ఇది మూడోది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరో ఇంపార్టెంట్, భారతదేశంలో మొట్టమొదటిసారిగా తొడేళ్ల సంరక్షణ కేంద్రం లేదా తొడేళ్ల అభయారణ్యం, I mean wolf శాంక్చురీని కూడా ఏర్పాటు చేశారు. అట్లా మొదటి తొడేళ్ల అభయారణ్యం జార్ఖండ్ లో ఏర్పాటయింది. జార్ఖండ్ లో ఎక్కడ మరి? జార్ఖండ్ లో మహవాడనార్ అభయారణ్యం అనేది మొదటి తొడేళ్ల అభయారణ్యంగా గుర్తింపు పొందింది. ఈ మహువాడనార్ అభయారణ్యం అనేది పలమావ్ టైగర్ రిజర్వ్ లో ఒక భాగం, అది అంటే పలమావ్ టైగర్ రిజర్వ్ లో ఒక అంతర్భాగం. ఆ పలమావ్ టైగర్ రిజర్వ్ లో అంతర్భాగంగా ఉన్న మహవాడనార్ అభయారణ్యం అనేది ఫస్ట్ లేదా మొదటి తొడేళ్ల అభయారణ్యం, ఫస్ట్ వోల్ఫ్ శాంక్చురీ. ఈ మహవాడనార్ అభయారణ్యంలో బూడిద వర్ణ తొడేళ్ల సంరక్షణ జరుగుతుంది. అవి అక్కడ రెడ్ లిస్ట్ లో చేర్చబడ్డాయి, అంటే అంతరించిపోతున్నాయనే ఉద్దేశం మీద. సో ఇక్కడ ప్రభుత్వం ఏం చేసింది అంటే సో వాటికి ప్రత్యేకమైన అభయారణ్యాన్ని ఏర్పాటు చేసింది. అక్కడ ఐనాలు, మచ్చల జింకలు లాంటి ఇతర జంతువులు సంరక్షణ పొందుతున్నాయి. సో ఇవి ముఖ్యమైన జియోగ్రఫీ మరియు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ రిలేటెడ్ కరెంట్ అంశాలు, వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. For more details subscribe Masters Online channel. Okay, thank you very much.